సింహావలోకనము లో అది రాసిన మీరు దాన్ని భావించి దాంట్లో జీవించి ఉంటారు కదా, దాంట్లో బాగా మిమ్మల్ని ఉత్తేజపరిచిన విషయాలు ఏమిటి?
ఆ! ఆ!
నేను రెండు ఆస్పెక్ట్స్ అనుకుంటాను.
చెప్పండి.
ఒకటి ఏంటంటే, ఈ నెల్లూరు గతంలో గొప్ప సంఘర్షణ స్థలం, అన్ని సంఘర్షణలు తట్టుకొని నిలబడ్డ స్థలం.
ఆ! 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 ఆ!
దాని ప్రభావం వల్ల పైకి చూడడానికేమో మన వాళ్ళు మనం శాంతిగా జీవిస్తున్నాం, కానీ పోటీ మనస్తత్వం, అంటే సానుకూలమైన పోటీ, అంటే హెల్దీ కాంపిటేటివ్నెస్, అది ఇక్కడ యువతి యువకుల్లో ఉంది.
ఆ! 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 అవును. అవును. ఆ!
అందువల్ల వీళ్ళు ప్రపంచంలో ఎక్కడికి పోయినా ఏ రంగంలో అయినా నెల్లూరు వాళ్ళు ఒకరు ఉంటున్నారు.
ఆ! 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 ఆ!
దానికి కారణం ఏంటంటే గతంలో మన చరిత్రలో మన వాళ్ళు ఎదుర్కొన్న స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనిపిస్తుంది.
ఆ! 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 ఆ!
దాని గురించి మీరు ఏమంటారు?
ఆ!
ఈరోజు దాదాపు ప్రపంచంలో ఉండే అన్ని విశిష్టతర రంగాలలో
ఆ! ఆ! నంబర్ వన్‌గానే ఉండారు.
నెల్లూరు వాళ్ళు ఉన్నారు.
అవును.
కష్టమైన దగ్గర మన వాళ్ళు ఉంటారు.
ఆ!
ఉదాహరణకి అల్మట్టి వద్దు, అది కడితే నష్టము అని కృష్ణానది గురించి చెప్పేది మనవాళ్లే.
ఆ! ఆ! ఆ!
అక్కడ కాంట్రాక్టర్స్లు ఎక్కువ మంది మనవాళ్లే.
ఆ!
దాదాపు ఎక్కడ కష్టమైన పనులు ఉన్నాయో అక్కడంతా ఇక్కడి వాళ్ళ మూలాలు ఉండేవాళ్ళు ఉన్నారు.
ఆ! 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 అవును.
అంటే వాళ్ళని ప్రోత్సహించింది వాళ్ళ జీవన ధర్మం, అంతే కదా.
ఆ! ఆ! ఆ!
అంటే బాగా స్ట్రగుల్, ఇక్కడ వ్యవసాయం ఖచ్చితంగా చేయాలి, బాగా పోటీ మనస్తత్వం, బాగా బతకాలనే దృష్టి, పరువు అనే ఒక పదం ఉంది ఇక్కడ ఎక్కువగా, పరువుగా ముఖ్యంగా ఇక్కడ ఉండే వాళ్ళలో నేను అవతలవాడి కంటే తక్కువగా బతకూడదని, అన్నానికి ఉన్నా లేకపోయినా అభిమానానికి తక్కువ లేకపోవడం, ఈ గుణాలు ఉన్నాయి కదా.
ఆ! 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 అవును. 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 ఆ! ఉండకూడదు. అవును. అవునవునవునవునవును. అవునవును.
ఇవన్నీ కలిసి ఇప్పుడుండే నవయువకుణ్ణి యువతిని ఒక రీతిలో ప్రోత్సహిస్తున్నట్టు కనిపిస్తుంది.
ఆ! ఆ! ఆ!
అంటే ప్రపంచంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ రంగాలలో ఇప్పుడుండే అభ్యుదయ పథంలో మన నెల్లూరు వాళ్ళు ఉన్నారు.
ఆ! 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 ఆ!
దానికి మీకు కనిపించిన కారణాలు ఏమిటి వెనక? ఇవేవో నాకు ఊరికే తోచినవి అనుకోండి, మీకు తోచినవి.
ఏ కష్ కష్టపడి బాగా చేసి న నంబర్ వన్‌గా రావాలా అనేటువంటి ఉద్దేశం ముందు నుంచి కూడా ఉంది. ఏది ప్రపంచ ప్రఖ్యాతి, ఫర్ ఎగ్జాంపుల్ జీవీకే రెడ్డి, ఏది ఇప్పుడు ఇప్పుడు బెంగళూరులో కానీ బాంబే టెర్మినల్ కానీ కట్టినది లాభాలనేది ఇన్సిడెంటల్, ఏది అది చేస్తే ఎలాగో ఏదో కొన్ని అడ్వాంటేజెస్ వస్తాయి. But he has done extraordinary work. ఎవరైనా చూసిన వాళ్ళు చూసిన వాళ్ళు చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ఉంది. కష్టపడే మనస్తత్వం ఉంది. ఎంతో దూసుకుపోయేటువంటిది కూడా ప్రపంచ ప్రఖ్యాతమైన నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు ఎంతమందో గొప్ప Number one, ప్రపంచంలో నంబర్ వన్ అనుకున్నటువంటి మహనీయులు కూడా ఉన్నారు. పొట్టి శ్రీరాములు లాంటి వాళ్ళు ప్రాణాలని త్యాగం చేసిన మహనీయులు ఇక్కడి నుంచే వచ్చారు. ఏ ఈరోజు ఈరోజు జిల్లా పేరే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా మారింది. అట్లా వాళ్ళు ఉండడం. ఇక్కడ పాత పుణ్యక్షేత్రాలకు చాలా ప్రసిద్ధి. పుణ్యక్షేత్రాలకి ఇక్కడ మీరు రంగనాయకులపేట ఎప్పటి నుంచో, తర్వాత మూల మూలపేట స్వామి, తర్వాత ఈ రకంగా గొలగమూడి వెంకయ్య స్వామి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఇది మన ఆయన్ని చూసి తరించిపోతూ ఉంటారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అయిన పీపులు ఇక్కడ ఇక్కడ ఉద్భవించారు. పోటీ మనస్తత్వం అనేది ఉందనేది, ఏదైనా పోటీ మనస్తత్వం లేకపోతే అది వాళ్ళు ఆ రకంగా ముందుకు పోవడానికి ఎప్పుడైనా అవకాశం ఉండదు. అది that is that is no doubt, it is definitely a improvement. ఇంకపోతే ఇంకా వీ వీటిల్లో నేను డీల్ చేసిన దాంట్లో
సింహపురి సీమ స్వరూప స్వభావాలు,
స్వరూప్ స్వభావాలు మొట్టమొదట శాలివాహనులు అక్కడి నుంచి ప్రారంభమయ్యి బ్రిటిష్ వాళ్ళ దాకా వచ్చిన దాంట్లో కూడా ఒక్కొక్క ఒక్క వాక్యంలో ఆ మొత్తాన్ని తీసుకొస్తూ వచ్చానన్నమాట. బ్రిటిషర్స్ టైంలో కూడా
ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఉన్నత పదవులు,
ముఖ్యమంత్రులు నెల్లూరు జిల్లాకి వచ్చిన అవకాశం ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడి నుంచి వచ్చారు. ఎవరు? మన గోపాలరెడ్డి, ఏది ఈ గోపాలరెడ్డి గోపాలరెడ్డి గారు, ఏ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
బెజవాడ గోపాలరెడ్డి, నేదురుమల్లి జనార్దన రెడ్డి.
అప్పటికి ఆంధ్రప్రదేశ్ ఏర్పడలా, ఆంధ్ర రాష్ట్రం ఉండంగానే ఉమ్మడి దానికి మద్రాస్ నుంచి ఫస్ట్ డివిజన్ వచ్చినప్పుడు గో గోపాలరెడ్డి గారు మంత్రి అయ్యారు.
బెజవాడ గోపాలరెడ్డి
ఆయన చాలా గొప్ప వ్యక్తి. అటు రాజకీయాలు ఎంతో, ఇటు సారస్వతం వైపు కూడా, సాహిత్యం వైపు కూడా అంత గొప్పవాడనే సంగతి అందరికీ తెలిసిన విషయమే.
సాహిత్యం వైపు.
ఇద్దరు ముఖ్యమంత్రులు, ఒక ఆయన గవర్నరు. ఆయన ఎప్పుడు ప్రజల్లోకి వచ్చి పోటీ చేసిన గెలిచిన ఇది లేదు, ఎప్పుడు ఎట్నే జరిగింది ఆయన. తర్వాత మూడో చాప్టర్ సార్,
జిల్లా రాజకీయ ప్రముఖులు,
రాజకీయ ప్రముఖులు వచ్చినప్పుడు వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేశాను. తర్వాత సార్ జిల్లా రాజకీయాలు, ఇక్కడ పవర్ పాలిటిక్స్ అంతా ఇప్పుడు అన్నారే, అంతా పైకి మామూలుగానే ఉంటుంటారు.
రాజకీయాలు, జిల్లా రాజకీయాలు,
స్టిల్ వాడెక్కుతుంటే వీడు కిందకి పడేయడు, వీడు కిందకి పడేయడు, ఇలాంటి కొన్ని పనులు. తర్వాత
ఎన్నికలు, వర్గ పోరాటం, ఎన్నికలు ఎన్నికలు ఎలక్షన్స్, గ్రూపులు,
ఎన్నికలు, ఎలక్షన్స్, దీంట్లో పంతొమ్మిది వందల యాభై రెండులో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికలు జరిగినాయి. అంతకుముందు కూడా ముప్పై ఏడులో ఒక్కసారి ఎన్నికలు జరిగినాయి, అది ఉమ్మడి దాంట్లో ఆ గవర్నమెంట్లో. అప్పుడు కూడా గోపాలరెడ్డి ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, నాకు పేర్లు ఇప్పుడు సడన్ గుర్తు రాలేదు, వాళ్ళు మంత్రులు అయ్యారు. మంత్రులు ఆ తర్వాత యాభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఏ ఎన్నికలు ఎట్లా జరుగుతాయి అనేది కంప్లీట్గా ఒక చాప్టర్ అలాట్ చేశాను.
మహనీయులు, సింహపురి మహా
సింహపురి మహనీయులు అనే చోటకు వచ్చినప్పుడు వెన్నెలగంటి రాఘవయ్యని రాశాను. తర్వాత రేబాల వాళ్ళ గురించి చాలా రాశాను. రేబాల వాళ్ళ వాళ్ళ దాన ధర్మాలు. ఈరోజు టౌన్ హాల్ ఆడ ఆ స్థలం కోట్ల కోట్లు చేస్తుంది అనే సంగతి మనందరికీ తెలుసు. అంత ఏరియాలో ఆవిడ కట్టారు. ఇప్పుడు అది ఆయన కట్టి రెండు వందల ఏళ్ళు అయిందంట. ఏది ఒక రేపు ఒక ఫంక్షన్ పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా ఒక మాట చెప్తాను, వాళ్ళకి సంబంధించి ఒక ఆయన వచ్చి ఒక ఫంక్షన్ పెట్టాము, కొంతమందికి పురస్కారం చేయాలనుకున్నాను, మిమ్మల్ని కూడా ఒకరిగా సెలెక్ట్ చేసాము
ఓ చాలా సంతోషం అండి, చాలా బాగుంది.
అని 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 చెప్పిపోయారు.
వ్యవసాయ రంగం.
తర్వాత సార్
తర్వాత వ్యవసాయ రంగం, అక్వా రంగం.
వ్యవసాయ రంగం, అగ్రికల్చర్ గురించి
సార్ ఒక విషయం, ఇప్పుడు రైతు గురించి వెన్నెముక అని అదని ఇదని ఏదేదో చెబుతారు, కానీ మేమందరం మీరు మనం అంతా రైతుల పిల్లలమే. ఈరోజు సమాజంలో బాగాలేని బ్రతుకెవరిదని ఇందాక మీరు చెప్పినారే, టీ కొట్టోడు బాగున్నాడు, కూరగాయలోడు బాగున్నాడు, అందరూ బాగున్నారు.
అదే అంతే అంతే వా
కానీ రైతు జీవితం ఈరోజు కూడా బాగాలేదు.
అది
అమ్ముకున్నవాడు బాగున్నాడు కానీ నేలను నమ్ముకున్నవాడు అంత బాగలేడు.
నిజమే నిజమే.
ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే దానికి కారణాలు ఏమిటంటారు మీరు? ఇంకొకటి ఏంటంటే ఒక వేవ్ వచ్చి మొన్నమేమో రేట్లు వచ్చాయి, ఆ రేట్లు మన యాభై ఏళ్లలో ఇప్పుడే మొదటే వచ్చాయి, అంతవరకు రాలే.
అది చాలదు.
తర్వాత ఇంకొకటి అది చాలదనేది కూడా మీరు చెప్పాలి. తర్వాత ఇప్పుడు మీరు ఏమి జరిగితే ఈనాటి రైతు బాగుపడతాడు అని పరిష్కారం చెప్పగలరు చెప్పండి?
ఈ ఈ రోజు వరకు రైతు అరవంగా అరవంగా ఎవడికో అట ఇది భిక్ష వేసినట్టు విధిల్చడమే కానీ విధిల్చడమే కానీ ఇది ఈ కానే కాదు.
కుక్కకు బిస్కెట్లు ఇచ్చినట్టు
స్వామినాథన్ బ్రహ్మాండమైన రిపోర్ట్స్ ఇచ్చుంటాడు, ఏది రైతుల్ని ఏ విధంగా బాగు చేయాలి. ఈరోజు బతికుండే వాళ్ళ కెమిస్ట్ ఆయన ఆయన తొంభై ఏళ్ళు దాటినాడు. బతికుండే వాళ్ళ కెమిస్ట్రీలో డాక్టర్ స్వామి మద్రాస్ ఆయన ఆయన ఆయన్ని మించిన సలహాలు చెప్పిన వాళ్ళు లేరు. అది రైతుకి ఇంకా ఎక్కువ ఈ రేట్స్ కానే కాదు, గిట్టుబాటు కాదు. ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాడు మనిషి? వాడి పెట్టుబడి జాస్తి అయిపోతుంది. పెట్టుబడి కూలోళ్ళు వెనక మాదిరి పనిచేయట్లేదు. కూలోళ్ళు వెనక పొలంలో దిగితే ఆసామి ఇంక పొద్దు కిందలే లేకపోతే చీకటి పడుతుందిలే ఇంకా లేండి అని చెప్పేదాకా వాళ్ళు లేసేదానికి ధైర్యం లేదు. వాళ్ళు ఆఫీస్లో వాళ్ళన్నా ఆరున్నర గంట పనిచేస్తున్నారు గవర్నమెంట్ ఆఫీస్లో. వీళ్ళు ఒక పూట ఇప్పుడు ఏ వర్కైనా కాంట్రాక్ట్ అంతే. ఈ ఈ ఎకరా వేసేస్తాం, ఎంత ఇస్తావు ఇంతే, పని చేసేవాళ్ళు లేడు. అందరూ ఈజీ గోయింగ్ అయిపోయారు. కాబట్టి రైతుకి ఎక్కడ లేని సహాయం చేయాలి. ఎంత ఎంత ఎక్కువగా చేయాలంటే ఏ వ్యవసాయ వ్యవసాయానికి కావాలని పరిగెత్తుకునేటువంటి ఈరోజు రైతు బిడ్డలు ఎవరైనా వ్యవసాయానికి కాలు పెట్టే పరిస్థితి ఉందా? రైతు బిడ్డలు అసలు లేదు.
లేదు, ఎక్కువ శాతం మంది బయట వచ్చేసారు కదా.
ఏ బయటకు వచ్చేసారు,
ఎవరెందుకు సార్ ఇక్కడ నుండే మనం అందరం వచ్చేసాము.
వద్దనే వద్దు, వద్దనే వద్దని. ఇప్పుడు ఎవరు నిరంజన వీళ్ళంతా ఎవరు ఏం చెప్తుంటారు తెలిసిన, మనం ఉన్నాం కాబట్టి ఈ నాలుగు రోజులు అటు గడిచిపోని ఎందుకు ఎవడో ఒకటికి అమ్మాడు పారేసి యువతలకు వచ్చేస్తాం. ఏమంటే కూలోళ్ళతో పని చేయించలేము, అందరికీ దానికి సంఘాలు, దానికి ఇది, వాళ్ళు ఏం ఎవళ్ళు ఏ వాడిని ఇంత మాట అంటే రేపు పనిలోకి రాడు, పనిలో ఇంకెవడన్నా పిలుచుకుపోతే వాడిని రానేడు. రైతుకి ఇప్పుడు ఇచ్చేది విధించేదే కానీ ఇది చాలనే చాలదు. He have to give more. వాటికి ఎక్కడ లేని ఫెసిలిటీస్ రైతులకి ఇవ్వాలి. కారణం ఏంటంటే ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటాడు అని చెప్పి ఇందాక చెప్పిందే ఎగ్జాంపుల్. మీరు ఆ ప్రశ్నకి ముందే నేను సమాధానం చెప్పాను అది. కాబట్టి అది ఇంకే ఇంకేముంది సార్?
సార్ ఇప్పుడు ఈ వ్యవసాయం భవిష్యత్తు ఎలా ఉండొచ్చు అని మీరు ఊహిస్తున్నారు?
ఏ ఏ రోజైనా అన్నం అక్కడి నుంచే రావాలి కదా, అన్నం మటుకు అక్కడి నుంచే రావాలి కదా.
సార్ సార్
అందువల్ల ఎవడో ఒకటి చేయాలి, వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వీడేం చేయాలి చేయాలని వాడి ఎంకరేజ్ చేసి పొలానికి నమ్ముకొని ఉండి చేయాలనేటువంటి పరిస్థితి రావాల్సిందే. కానీ దానికి తగ్గంత ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. ఎంత అని కాదు, నేను వ్యవసాయం చేసుకుంటాను, భూమిని నమ్ముకో నమ్ముకొని చేసుకుంటాననే పరిస్థితి. ఇంకా ఎక్కడ లేని ఫెసిలిటీస్ ఇవ్వాలి సార్ వాళ్ళకి. ఇంకా దాని గురించి క్వశ్చనే లేదు. You have to give and give. వాళ్ళకి ముందుగానే రుణాలు, ముందుగానే తర్వాత ఆ గోడౌన్స్ వాడు రేటు వచ్చేదాకా ఆడ ఎత్తి పెట్టుకోవడానికి వాడికి మార్కెటింగ్ కమిటీస్ ఎంతో ఇంప్రూవ్ చేయాలి. He has government has to do a lot. ఒక్క మాట రాశాను దాంట్లో ఏమనంటే, రైతన్నలారా మీరు సంఘటితమై ఒక్క సీజన్ పైరు వేయకుండా మానేయండి, ఎవరు ఏమిటో అందరికీ తెలిసి వస్తుంది.
అవును సార్, ఒకటి ఏంటంటే రైతులకు ఒక నిజంగా సుసంఘటితమైన నాయకత్వం లేదు సార్.
చెప్పండి. లేదు లేదు అంటే
ఇప్పుడు ప్రజానాయకులు ఉంటే ఉండొచ్చు ఏమో కానీ ప్రజానాయకులు కూడా లేరు, రాజకీయ నాయకులే ప్రస్తుతం మనకు నాయకులు.
లేరు, రాజకీయ నాయకులే
అన్నిటికంటే ముందు వ్యవసాయం మీద ముఖ్యంగా రైతులతో ఆత్మీయ సంబంధం ఉండే నాయకులు లేరు, అదొక కొరత.
లేరు. అదే అదే అదే
రెండోది ఏంటంటే ఓట్లేసేదేం వీళ్ళు, మీరు అన్నట్టు ఒక బియ్యం గింజ కోటి రూపాయలు పెట్టి ల్యాబ్లో తయారు చేయలేం, కానీ దాన్ని కూడా కార్పొరేట్ సెక్టర్లో ఏ పెద్ద సంపన్నులు కొని మన వస్తువు మనకే ఎక్కువ రేటుకు అమ్మే పరిస్థితికి వచ్చాం.
అంతే అంతే అమ్మే పారేస్తున్నారు. అంతే అంతే అంతే.
మార్కెటబిలిటీ ప్రాబ్లమ్స్ అవి. సో ఇట్లాంటి వాటికి మీరు ఏం పరిష్కారం ఆలోచించారు, మీకు చెప్పగలుగుతారు?
ఇదే సార్. ఇప్పుడు గుండు సూది తయారు చేసినోడు వాడు రేటు ఫిక్స్ చేస్తాడు, ఏ ఇంకోడు ఏది ఇంకోటి చేసినోడు సబ్బు బిళ్ళ చేసినోడు, లేకపోతే మందు బిళ్ళ తయారు చేసినోడు, మందు మందు బిళ్ళ తయారు చేసినోడు వాడు రేటు ఫిక్స్ చేసుకుంటాడు.
కంప్యూటర్ కంప్యూటర్
రైతు పండించిన పంటకు మాత్రం రైతు పండించిన పంటకు మాత్రం గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది ఫిక్స్ చేస్తుంది.
ఫిక్స్ చేస్తారు అది.
ఈ ఇది ఎక్కడ అది రాసి అది అది రాశాను.
ఇది what is a radical రెడిక్యులస్ కదా అది. హ్మ్.
అది వీళ్ళు అరిస్తే ఏం మీ మీకు పెంచితే అన్ని ధరలు పెరుగుతాయి అన్నారు. మా వీళ్ళకి పెంచినా పెంచకపోయినా అవి పెరుగుతూనే ఉన్నాయి.
అవి పెరుగుతూనే ఉన్నాయి. ఆ!
కళ్ళు కళ్ళు తిరిగిపోయే రేట్లు ఏ ఏ ఏ ఏ ఏది ఏది కొనకుండా ఉండవు అసలు. సో మందు బిళ్ళ తిరిగిపోతే ఎవడైనా బేరం చేస్తాడు అసలు?
ఎవడు చేయడు. కానీ ఇక్కడ చేస్తారు.
మందుల అంగడికి పోతే మనం ప పచారీ కొట్టు మీద బేరం చేస్తున్నామా? వాడిచ్చిన పట్టి లే లే మనం కాకపోతే కూడిక సరిగ్గా ఉందా లేదని చూసుకుంటే చూసుకోవచ్చు, కానీ ఏం మాట్లాడేదానికి ఇది నేను సబ్జెక్ట్ అదంతా రాకుండా ఒక అడ్వైజ్ ఇచ్చే విషయాలు మాత్రం, ఇది మన ఎఫ్టీసీ ఫార్మర్స్ ట్రైనింగ్ సెంటరు, లేకపోతే ఈ ఆత్మ ఆత్మ అంటే అగ్రికల్చర్ టెక్నాలజీ మేనేజ్మెంట్ ఏజెన్సీ అని ఇట్లా కొన్ని ఉండి అవి మాత్రమే రాశాను.
కింద డబ్బులు కట్టి రావడమే.
ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏదో వాళ్ళు they are doing విలే.
కానీ ఇప్పుడు కూడా కొంతమందికి ఈ వ్యవసాయం మీద, రైతుల మీద సానుభూతి ఉన్నవాళ్ళు ఉన్నారు సార్.
ఓకే.
హైదరాబాద్‌లో నాకు మిత్రుడు ఉన్నాడు. ఆయన పేరు వెంకటేశ్వరరావు గారు. ఆయన రైతు నేస్తం, రైతు ప- పత్రిక ఉంది.
నాకెందుకు తెలియదు సార్.
ఆ!
ఇది ఈ పుస్తకం ఫస్ట్ ఈ పుస్తకం ఫస్ట్ పేజీ ఇది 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 చేయించి ఇచ్చారు నాకు, ఫ్రీగా చేయించి చేయించాడు ఆయన వెంకటేశ్వరరావు.
ఆ! ఓ సరే, సరే. ఆ! వాళ్ళే వేసిచ్చారు. ఆహా! ఆ! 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 గ్రేట్. గ్రేట్. ఆ! వెంకటేశ్వరరావు గారు.
రైతు నేస్తం తెలుసు తెలుసు.
వాళ్ళు దాని మీద ఆదాయం ఆశించకుండా కొన్ని పత్రికలు వేసి, అది వాటిని నెల నెలా పంచి, ఎంతోమందిని అవేర్‌నెస్ కలిగించడానికి, చైతన్యపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవునవునవును అవును అవునవును అవును నాకు నాకు పరిచయం ఉండరు ఆయన, పరిచయం ఉండరు.
హ్మ్. హ్మ్. ఆ! సార్. సార్.
సార్, ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయం రాశారు కదా, దాని తర్వాత ఎవరన్నా అలాంటి వర్క్ చేస్తున్న దాఖలాలు కనిపిస్తున్నాయి జిల్లాలో?
అది తర్వాత సేంద్రియ వ్యవసాయాన్ని గురించి ఇప్పటి వరకు ఎవరూ పుస్తకాలు రాయలే. ఏది ఈ నెల్లూరు గురించి రాసిన వాళ్ళు ఈతకోట సుబ్బారావు గారని, ఇంకా కొంతమంది ఎవరో వాళ్ళు వీళ్ళు రాశారు.
ఆ! ఉన్నారు. ఉన్నారు.
అఫ్కోర్స్ ఆయన ఆయన పద్ధతిలో పీస్ మీల్గా రాశాడు, చాలా కష్టపడి ఆయన రాసి ఏడ ఏడ కూడా వచ్చి ఆయన కూడా వచ్చి కాసేపు మాట్లాడు, ఆయన ఫంక్షన్ కూడా రమ్మని ఏదో సభ.
జర్నలిస్ట్ వ్యూలో ఇచ్చారు.
ఇది ఈ పుస్తకం ఈ సేంద్రియ వ్యవసాయ వ్యవహారం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో దీని మీద రీసెర్చ్ వర్క్ జరగల, కొద్దో గొప్ప తమిళనాడు కర్ణాటకలో జరిగింది, ఇక్కడ వర్క్ జరగల. ఈ పుస్తకం ఏకైక పుస్తకం ఏది ఈయన ఇంకా దీని మీద ఎవరు తర్వాత ఇంకెవ్వరు ప్రయత్నం కూడా చేయలే. ఇది ఇది నేను రెండు వేల తొమ్మిది మళ్ళీ ఇప్పుడు కూడా ఏడెనిమిదేళ్ళు అయిపోయింది కదా, ఈ పుస్తకం ఎవరు పనిచేయలే. ఇవి కూడా ఇవి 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 చివర ఒక ఇరవై లోపలనే ఉన్నాయి నా దగ్గర.
ఉమ్, ఇది వచ్చాక ఇది వచ్చాక సార్ అదే రకాలు.
ఈ పుస్తకాలు అయిపోతే ఇంకా నా దగ్గర కూడా ఇంకా లేవు పుస్తకాలు, ఇంకా మళ్ళా ప్రింట్ చేయించే ఓపిక.
బుక్స్ లేవు. కానీ ఈ మధ్య సార్ ఒక ఆవును పెట్టుకోండి ముప్పై ఎకరాలు సేద్యం చేయొచ్చు. అదేవిధంగా వచ్చి ఈ ఇట్లాంటివి ఒక ప్రచారం జరుగుతా ఉంది. దాన్ని మీరేమంటారు?
నేను పూర్తిగా ఖండిస్తున్నాను దాన్ని. దాని మీద ఇరవై రోజుల కిందట పతంగి రాంబాబు నెల్లూరులో ఉండిపోయాడు. ఆయన సుభాష్ పాలేకర్ చేసే ప్రకృతి వ్యవసాయం దాని గురించి ఒక పెద్ద సాక్షిలో ఇంత పెద్ద ఫోటో వేసి ఇంత పెద్ద ఇది చేశాడు. దాన్ని నేను కాంటాక్ట్ చేస్తా, అంతకన్నా ఎక్కువ వ్యాసం పెద్దది రాశా. అది చదవంగానే నాకు ఒక రకంగా చురుకు ముట్టింది. ఆ వ్యాసం చదవంగానే చురుకు ముట్టింది నాకు. ఏంటంటే ఈరోజు బిడ్డ పుడతానే ఆకలి ఆకలి అంట బిడ్డ పుడుతున్నాడు, బిడ్డ ఏడుస్తుంది, రొమ్ము నోటికిస్తే తాగి ఆపుతాడు. ఎందుకని? ఆకలి ఆకలి. ఈ రకంగా లక్షలు కోట్లు జనాభా పెరుగుతూ ఉంటే ఒక ఆవును పెట్టుకొని ముప్పై ఎకరాలు సేద్యం చేయడు చేస్తే ఈ జనానికి అన్నం ఎవడు తీసుకొచ్చి పెడతాడయ్యా? రసాయనిక ఎరువులు తప్పు అన్నారు, సేంద్రియ ఆయన సేంద్రియ వ్యవసాయం కూడా తప్పు అన్నాడు ఆయన. ఆయన దాని మీద ఒక ఇది రాస్తున్నాను, ఒక కాగితం ఇవ్వమంటారా మీకు?
ఇవ్వండి సార్. తర్వాత వర్మి కంపోస్ట్ గురించి వచ్చింది కదా
కూడా దాని గురించి కూడా తప్పు పెట్టాడు ఆయన.
సార్. సార్
ఏది ఇది vermi compost is the best, సేంద్రియ వ్యవసాయాన్ని తప్పు పెట్టాడు ఆయన. ఏది రసాయనాల గురించి సరే ఎవరి ద్వారంలో వాళ్ళు మాట్లాడుతూ ఉండారు.
అది ఎవరి దోరి వర్ణనొచ్చు. ఇది
దాన్ని రసాయనిక ఎరువులు అనేటువంటిది రెండు వైపులా పదునుండే కత్తి.
అది ఎటైనా వాడుకోవచ్చు, గొంతు కోయచ్చు, ఆపరేషన్ చేసి బతికించవచ్చు.
నువ్వు నువ్వు ఇటు వాడుకుంటే ఇటు అటు ఆపరేషన్ చేసి కరెక్ట్ ఆపరేషన్ చేసి మనిషిని బతికించవచ్చు, అదే కత్తితో గొంతు కోసి పారేసి ప్రాణం తీసేయవచ్చు.
కత్తితో ఏం చేస్తాం అట్లా.
ఈ ఈ రసాయనిక ఎరువులు జుడిషియస్గా విచక్షణారహితంగా కాకుండా విచక్షణతో వాడండి వాటిని చెప్తున్నావే కానీ రసాయనిక ఎరువులు వద్దంటే ఈరోజు ఈ జనానికంతా ఆకలి ఎవడు తీరుస్తాడు, ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి.
సాయిబాబా వారి ప్రసాదం సార్ ఇది. ఇది మీకోసం తీయండి సార్, వెడల్పుగా మీరు నిండు నూరేళ్ళు నూరేళ్ళు సంతోషంతో ఆయు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా జీవించాలి. శేఖరవి.